ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నాగార్జున. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ప్రధాన కారణం, ఈరోజు యువత కావచ్చు, తర్వాత విద్యార్థులు కావచ్చు, చాలామందికి కూడా మన కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి, మన కోసం చాలా త్యాగాలు చేసినటువంటి నాయకులని కూడా వాళ్ళ గురించి కూడా తెలుసుకోవడం అనేది చాలా తక్కువగా ఉన్నది. అంతేకాకుండా మన దేశం, మన స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి, ప్రాణత్యాగం చేసినటువంటి భగత్ సింగ్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి కుల వివక్షకి మన దేశంలో ఉన్నటువంటి కుల వివక్ష మీద పోరాటం చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, మహనీయుడు మహానాయకుడు మన అంబేద్కర్ గారు చేసినటువంటి త్యాగాలు కూడా ఈరోజు యువతలో కానీ తెలియకపోవడం కూడా, తెలుసుకోవాలనే ఆతృత కూడా లేదు. కానీ నాకు తెలిసినటువంటి, నాకు పరిచయం ఉన్నటువంటి కొంతమంది మిత్రులకైనా ఈ తెలియపరచాలనే ఉద్దేశం మీద నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఛానల్ పేరు వచ్చేసి inspiring studio. ఈ ఛానల్ ద్వారా నేను సామాజికవేత్తలను, సామాజిక ఉద్యమకారులను, తర్వాత అదేవిధంగా మేధావులను, కవులను, కళాకారులను, రైటర్స్ని కూడా ఈ ఛానల్ ద్వారా పరిచయం చేసి ఆ యువతలో కొంతలో కొంత స్ఫూర్తి నింపాలనేది నా యొక్క ప్రయత్నము. నా యొక్క ప్రయత్నానికి మీరు కూడా సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీరు చూసిన వాళ్ళందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నాకు అన్ని వేళలా నాకు మీ సపోర్టు ఇస్తారని ఆశిస్తూ ఈ వీడియో చూస్తున్న ప్రతి మిత్రునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.